గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రి అంతయు కృప కలిగిన తండ్రి చక్కటి నిద్రను మనకందరికీ కూడా దయచేసి, చక్కటి క్షేమాన్ని ప్రభు మనకందరికీ దయచేసి ఈ ఉదయకాల సమయం ముందు దేవుని యొక్క మాటలు వినుటకు, దేవుడి మాటలు మనం చదువుటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభు నామం మహిమపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? బాగున్నారయ్యా? బాగున్నారమ్మా? దేవుడు ఈ యొక్క దినమంతయు కూడా మనందరి యొక్క పనిపాట్లలో ప్రతి విషయంలో ప్రభు చక్కగా మనందరినీ కూడా ముందు నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు నందు ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనందరూ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథంలో చాలామంది వ్యక్తులు, అందులో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వారు కొన్ని కార్యాలు వారి జీవితంలో ఆశించారు. కొన్ని కార్యాలు దేవుని యొక్క దగ్గర నుండి వారు పొందుకున్నట్టుకు వాళ్ళందరూ కూడా ఆశించారు. దాని నిమిత్తం కొంతమంది అడిగి విడిచిపెట్టేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అవి పొందుకునే వరకు కూడా క్రమం తప్పకుండా అడిగి పొందుకుని ఒక మంచి బ్లెస్సింగ్స్ పొందుకున్న వారు కూడా అనేక మంది బైబిల్ గ్రంథంలో ఉన్నారు, అప్పుడు ఉన్నారు. సేమ్ ఇదే క్రైటీరియా మనకు ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నారు. చాలామంది కూడా కొన్ని విషయాల్లో కనిపెడుతూ ఉంటారు. కనిపెట్టే దాని విషయంలో ఆ యొక్క వేలో ఏమవుతుందంటే, ఇంకా దేవుడు చేయట్లేదు కదా అని చెప్పి కొంతమంది ఆప్ చేస్తూ ఉంటారు. కొంతమంది దేవుడు నాకు ఇంక చేయట్లేదు కదా అని చెప్పి సన్నిధి కూడా మానేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ బైబిల్ మనకు నేర్పిస్తున్న ఒక విషయం ఏంటంటే, బైబిల్ నేర్పిస్తున్న ఒక గొప్ప ఒక మంచి విషయాలు ఏంటంటే, ఆయన కొరకు మనం టిల్ లాస్ట్ బ్రీత్ వరకు కూడా కనిపెట్టుకున్నట్లయితే దేవుడు అసాధారణమైన గొప్ప కార్యాలు మన యొక్క జీవితంలో ఆయన చేస్తారు. Praise God, hallelujah. మనం ఏ నిమిత్తమైతే మనం కనిపెడుతున్నామో సర్వం ఆయనకు తెలుసు, ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. సో ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, మనం ఈ కనిపెట్టే వాటి యందు ఏకాగ్రత కలిగి ఉండాలి. అది పొందుకునే వరకు కూడా మనం దాన్ని ఒక తృష్ణ కలిగి మనందరం కూడా అవలంబించాలి, కనిపెట్టాలి. దేవుని యొక్క అనుగ్రహం కొరకు, దేవుడిచ్చే మేలు కొరకు ఓపికతో కనిపెట్టే వారంగా మనందరం కూడా ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది 27వ కీర్తన 14వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయము నిబ్బరముగా నుంచుకునము, యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. ఈ కీర్తన భాగంలో మనం చూసినట్లయితే ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్న ఒక పాఠం ఏంటంటే, యెహోవా కొరకు మనం కనిపెట్టుకోవాలి. అప్పుడు దావీదు ఉన్న పరిస్థితి నిమిత్తం, పరిస్థితుల్లో మార్పుల నిమిత్తము దేవుడి మీద భారం వేశాడు. దావీదుకి కలిగిన పరిస్థితుల నిమిత్తము, దావీదుకి సంభవించిన ఆ యొక్క అసౌకర్యాల నిమిత్తము దావీదు దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టాడు. ఈ పరిస్థితులు ఎప్పుడు కూడా ఇలాగే ఉండవు, నేను నమ్ముకున్న దేవుడు ఈ పరిస్థితుల నుండి నన్ను విడిపిస్తాడు లేదా విడిపిస్తాడు అని చెప్పి నమ్మాడు దావీదు. దాని కొరకు he will wait, ఆయన వెయిట్ చేశాడు. He will seek and wait అని కనిపెట్టాడు.
ఒక కనిపెట్టి ఆ ఫలాన్ని పొందుకున్నట్టు బైబిల్ గ్రంథంలో మనందరం కూడా చూడగలుగుతున్నాం. ఆయన ముందు కనిపెట్టాడు దావీదు. సో ఇక్కడ ఈ యొక్క పోర్షన్లో మనం చూసినట్లయితే, ఈ చదవబడ్డ ఈ భాగంలో మనం చూసినట్లయితే యెహోవా కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని యొక్క కార్యాల కొరకు ఆయన బిడలైన మనమందరం కూడా కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకుని దాని నిమిత్తం మనందరం కూడా వెయిట్ చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. దాని నిమిత్తం దేవుడు మనకి ఇస్తాడనే విశ్వాసం మనకి కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో కనిపెట్టుకునే వారికి దేవుడు చక్కని అవకాశాలు దేవుడు ఇచ్చాడు. ఉదాహరణకు యెషయా గ్రంథము, ఈ యెషయా గ్రంథంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము 18వ వచనంలో, యెషయా గ్రంథము 30 అధ్యాయం 18వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన కొరకు కనిపెట్టుకుని ఇందుము అంటే ఆయన కొరకు కనిపెట్టుకునే వారు ధన్యులంట. ఎవరి కొరకు? దేవుని కొరకు కనిపెట్టుకునే వారు ధన్యులు. ఎవరైతే దేవుని కొరకు, దేవుని యొక్క కార్యాల కొరకు కనిపెట్టుకుని ఉంటారో, అంటే దేవుడు నాకు చేస్తాడు, దేవుడు నాకు అనుగ్రహిస్తాడనే విశ్వాసం, నిరీక్షణ కలిగి ఎందరైతే జీవిస్తారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు బ్లెస్ అవుతారు, వాళ్ళు దీవించబడతారు. కనుక ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సేవకుడు ద్వారా నేను మీకు విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నువ్వు ఏ నిమిత్తమైతే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు గోజాడుతున్నావో, అడుగుతున్నావో, అది క్రమం తప్పకుండా నువ్వు అడుగుతున్నావో, దాని నిమిత్తం నువ్వు ఒక కనిపెట్టే అనుభవంలోకి నువ్వు రావాలి. కొంతమంది జస్ట్ అలా అనేసి లేకపోతే చెప్పేసి ఉచ్చరించేసి వదిలేస్తారు. కానీ మన యొక్క మనసులో కూడా నిత్యము కూడా, అయ్యా ఫలాంది నాకు కావాలి తండ్రి, లేకపోతే ఫలానా గర్భఫలం నాకు కావాలి, లేకపోతే ఫలానా ఇల్లు నాకు కావాలి, లేకపోతే ఫలానా ఆధ్యాత్మికమైన దీవెనలు నాకు కావాలి, అయ్యా నాకు అనుగ్రహించయ్యా, నీ చిత్త ప్రకారం రైట్ టైంలో నాకు అనుగ్రహించయ్యా అని చెప్పి మనం మొరపెట్టే వారంగా ఉండాలి మన హృదయంలో. ప్రస్తుత సమాజం ఎలా ఉందంటే ప్రతిదీ కూడా దైవాన్ని అడిగినప్పుడు వెంటనే కార్యాలు అయిపోవాలి, అంటే ఫాస్ట్ మేకింగ్ కల్చర్ వచ్చేస్తుంది. దేవుని కూడా ఆ రీతిగా విశ్వసిస్తున్నారు కొంతమంది. బైబిల్ గ్రంథంలో మీరు ఆలోచన చేయండి, ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రార్థనలకు ఏమో వెంటనే జవాబు వచ్చింది, కొన్ని ప్రార్థనలకేమో కొన్ని నెలలు లేకపోతే కొన్ని సంవత్సరాలు పట్టే, కొన్ని ప్రార్థనలకేమో కొన్ని సంవత్సరాల గ్యాప్ అనమాట, డ్యూరేషన్ అనేది ఏర్పడుతుంది. కొన్ని ప్రార్థనలు అయితే ఇది నా చిత్తం కాదు, దీన్ని ఆఫ్ చేసే అనే విషయాలు కూడా మనం కూడా చూడగలుగుతున్నాం. సో ఏదైనప్పటికీ దేవుడు తనకి చిత్త ప్రకారం మన యొక్క జీవితాలని కొనసాగించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రభువునందు ప్రియమైన బిడ్డలారా, మనం వేటి నిమిత్తమైతే కనిపెడుతున్నామో దేవుని యొక్క చిత్తమైతే ఖచ్చితంగా రైట్ టైంలో ఆయన ఏ సమయంలో నీకు ఏది ఇవ్వాలో కూడా సర్వం ఆయనకి తెలుసు. నువ్వు ఆయన బిడ్డవి, మనం ఆయన బిడ్డలము, ఆయన చిల్డ్రన్ అయిన మనమందరం కూడా ఈ విషయాన్ని మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకుడిగా నేను ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. నువ్వు వేటి నిమిత్తం అయితే నువ్వు కనిపెడుతున్నావో, వెయిట్ చేస్తున్నావో, సీకింగ్గా నువ్వు ఉన్నావో, వేటి నిమిత్తం అయితే నువ్వు కనిపెడుతున్నావో, వేటి నిమిత్తం అయితే ఆశ కలిగి నువ్వు ఎదురు చూస్తున్నావో, రైట్ టైంలో ఆయన చిత్త ప్రకారం ఆయన చిత్తము చెప్పున ప్రతి ఈవి కూడా నువ్వు పొందుకుంటావు.
కనుక ప్రభువుని ప్రియదేవుని బిడ్డలారా, ఆయన చిత్తానికి అప్పచెప్పుకుందాం. అయ్యా, నీ చిత్తమైతే పలానా కార్యాన్ని నా యొక్క జీవితంలో చెయ్యి అని చెప్పి మనందరం కూడా అడిగి దేవుని యొక్క సన్నిధిలో ముందుకు వెళ్దాం. మర్చి తల వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, నీకు స్తోత్రాలు. యేసయ్యా, రాత్రి అయింది చక్కని నిద్ర దయచేసి ఉదయకాల సమయంలో మా శ్రోతలందరితో మాట్లాడిన సమయాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ దినమంతా కూడా తండ్రి నీ కరుణ కటాక్షాలు, నీ కాపుదల మా ప్రియులందరి పరిపాటిలో ప్రతి విషయాల్లో మీరు అనుగ్రహించండి, సహాయం దయచేయండి. ప్రత్యేకించి బిడ్డల యొక్క చదువుల్లో, కాలేజీ బిడ్డల యొక్క చదువుల్లో ప్రతి విషయాల్లో సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి మా యొక్క ప్రియ బిడ్డలు వేటి నిమిత్తమైతే తండ్రి కనిపెడుతున్నారో తండ్రి, ప్రతి ఈవిని కూడా తండ్రి మీరు సిద్ధింప చేయండి. మీ చిత్త ప్రకారం మీరు అనుకూలమైన సమయంలో ఏదైతే సమయానికి మరి ఏది ఇవ్వాలని చెప్పి మీరు నిశ్చయించుకున్నారో ఆ సమయాన్ని ప్రతి ఈవిని కూడా మీరు మాకు దయచేయండి, సహాయం దయచేయండి. అన్నింటికన్నా మిన్నగా మా ఆధ్యాత్మిక జీవితాన్ని, రక్షణ అనుభవాన్ని ముమ్మారు ప్రతి దినము కూడా తండ్రి దేవనైనా నీ యొక్క అనుగ్రహం పొంది దినదినము వర్ధిల్లు కృపను మాకు అనుగ్రహించండి, సహాయం దయచేయమని. ఈ దినమంతయు మా ప్రియ పనిపాట్లు ప్రతి విషయంలో తోడే ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమాలు మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుస్తూ ఉన్నట్లయితే చిన్న కామెంట్ రూపంలో ఒక చిన్న మెసేజ్ని కింద టైప్ చేయండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ ఏవైనా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మీ నిమిత్తం మేము ప్రార్థన చేయాలని చెప్పి ఆశ కలిగి ఉన్నాం. దేవుడు మనందరినీ ఆధ్యాత్మికంగా బలపరిచి వృద్ధిలోకి తీర్చును గాక. ఆమేన్.